అది చూడు,
లిఫ్ట్ చేసి.
అది చూపించండి. If they could dock it like that, నేను అంటుంది ఇదే, దానికి చేయగలిగినప్పుడు మీరు దాన్ని చేయలేకపోతాం. That shows it's your intentions are very clear కదా. మీరు అక్కడ బోట్స్ పెట్టి అతగలిగినప్పుడు it's very obvious. మీరు ఏం చేయాలి, ఇక్కడ దాకా తీసుకొచ్చి you could sent 3 ships lash down to like that. They would been ready if they are sincere enough. ఏమి కనిపించట్లా.